అదే కదా బండి మీద పడ్డా ఇంకో రోజు కూడా పాపం వాడు తాగినోళ్ళు తాగనోళ్ళు రాత్రిపూట చాలా జరుగుతున్నాయి సార్, చెప్తలేము మనకు.
బండ మీద పడకూడదు.
మన ఇంకా వేరే ఊరోళ్ళు వేరే ఊరోళ్ళు ఇట్లా ప్రయాణం చేసేవాళ్ళు కూడా వాళ్ళు మా బిల్లులు వస్తలేవు అవి వేస్తలేవు అంటే మీ అంశం అది. మేము ఎంత దూరం సరే మీ విషయంలో మేము వెనకంటే మేము నిలబడాలా, భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడతాము. మేము అందరం నిలబడి మీకేం ఏ నుంచి రావాలో అంత దూరం మేము పోతాము. సార్ కాంట్రాక్టర్ ఇష్యూ ఉంది కాబట్టి ఆ కాంట్రాక్టర్ ఎవరిని అనలేకపోతున్నారు అని అంటే మేము భారతీయ జనతా పార్టీ రక్షించడానికి మేము రెడీ ఉన్నాం. మా తరఫున రిప్రజెంట్ చేయండి సార్.
సరే మీరు ఇవ్వండి.
మేము అదొకటి ఉంది సరే. డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా అవకతవకలు జరిగినాయి. అంటే మేము కట్టుకుంటాము అనే వాళ్ళ లిస్టు ఒకలాగా ఉంది, లేకపోతే వాళ్ళ అనుకూలంగా ఇచ్చిన వాళ్ళకి కొన్ని ఉన్నాయి, అవి కూడా మీరు కొద్దిగా చొరవ తీసుకోండి.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసింది కదా, అయిపోయింది కదా.
డబుల్ బెడ్రూమ్ లేదు సార్, దాంట్లోనే ఇంకా ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. యాక్చువల్గా వాళ్ళ బిల్డింగ్ పెండింగ్ పెండింగ్ బిల్డింగ్ ఉన్నాయి. వాళ్ళు వాటి శిథిలావస్థలు అంటే వాళ్ళు బేస్మెంట్ లెవెల్నే కట్టి ఆపుకున్నారు, డబ్బులు వస్తాయని వెయిట్ చేస్తున్నారు కట్టే వాళ్ళు కూడా.
సార్ ఇంకోటి మళ్ళీ అప్పుడు అప్పుడు ఏమని చెప్పారంటే అసలు ఎవరైనా కూడా కొలతలు లేకుండా ఇస్తామని చెప్పి చెప్పారు.
ఒక్కరే మాట్లాడు.
మా స్టార్టింగ్ మన దాంట్లో ఉంది మేనిఫెస్టో ఉంది వాళ్ళకి కొలతలకు సంబంధం లేకుండా ఇస్తాం ఐదు లక్షలు. ఇప్పుడేమో అంటే కొలతలు అవి అని చెప్పేసి.
రోజు మోస్రా మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నూతన ఎంఆర్ఓ వచ్చినటువంటి మోస్రా ఎంఆర్ఓ గారికి సన్మానం చేసి మోస్రా మండల పరిధిలో గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న సమస్యలపైన వినతి పత్రం ఇచ్చి ఆ సమస్యలు ఏమున్నా తొందరగా ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయంలో, ప్రజలు ఎంత ఘోర పరిస్థితుల్లో ఉన్నారన్న విషయంలో అన్ని విషయాలపైన వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధాన సమస్య గత ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి జరుగుతున్న సమస్య కాంట్రాక్టర్ ఎవరనేది ఇక్కడ మోసా మోసా పరిధిలో వెంకటేశ్వర గుడి నుంచి కుర్నపల్లి రోడ్ వరకు, ఇక్కడ చింతకుంట రోడ్ నుంచి గోరు కాటా వరకు ఆ రోడ్డు నిర్మాణము గత ఆరు నుంచి ఎనిమిది నెలలుగా కొనసాగుతూనే ఉంది. ఎండాకాలం అయిపోయింది, వర్షాకాలం అయిపోయింది, మళ్ళీ ఈ సంవత్సరం అయిపోయేలాగున్నది. కాంట్రాక్టరు ఎవరు అనేది మీ అవగాహనలో ఉంది, మీ విషయాలు ఉంది, మీ పరిధిలో ఉంది. కాంట్రాక్టర్ మీరైనంత మాత్రాన ఎన్ని రోజులైనా సంవత్సరాలైనా మేము వేస్తామంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. గత సమయంలో కూడా మోసాలో డివైడర్ సమయం టైంలో కూడా చాలా రోడ్డు బాలేని పరిస్థితి, మీరు పనులు కూడా సక్రమంగా చేయలేదు. అభివృద్ధిని అడ్డుకోవద్దనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనా, నాయకులైనా, ప్రజాప్రతినిధులైనా కాము ఉండి ఆ అభివృద్ధిని అడ్డుకోకుండా ప్రయత్నం చేసారు. ఇప్పుడు మీ ఎంఆర్ఓ గారికి ఇచ్చిన వినతి ప్రకారము మీ వరకు ఆ సమాచారం వస్తుంది. ఆ సమాచారాన్ని మీరు ఎప్పటి వరకు తీరుస్తారనే ఉద్దేశము మీకు తెలియాలా. రోడ్డు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఏమవుతుంది, ఒక టిల్ డేట్ టిల్ డేట్ చెప్పకపోతే భారతీయ జనతా పార్టీ ఇంకా వృద్ధుతం చేస్తాము. ఏం చేయాలా, ఎట్లా చేయాలా, ఆర్ఎన్బి పరిధిలో, ఆర్డీఓ పరిధిలో ఏ సమస్యలు ఉన్నా, ఎంతవరకు సమస్యలు ఉన్నా మేము కొట్లాడతాము. పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఉన్న ఎమ్మెల్యే పరిధిలో మీరు మీ ఇంత చాకచక్యంగా పనులు జరుగుతాయి, అది చేస్తాయి, ఇది చేస్తామని చెప్పేసి అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఏం జరుగుతలేదు. ఆ నిర్మానుష్యంగా ఉంది. మోసాల ప్రతి ఒక్క మన ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్క నాయకులు తెలుసు. లోకల్గా మీరు మీరు పార్టీ పరంగా రెండు కుమ్ములాటలు చేసుకుంటారు కానీ ప్రజలు సమస్యలు పడుతున్నారని ఏ రోజు కూడా ఇది చేస్తలేరు. ఆ రోడ్డు విషయంలో మాత్రం రోజు ఒక యాక్సిడెంట్ అవుతుంది, రోజు ఒక బండి ఖరాబ్ అవుతుంది, రోజుకి ఎవరికొకరు గాయాలు పడుతున్నారు. ఆ గాయాలైన వ్యక్తి లేవకుండా అవుతున్నాడు, కుటుంబం ఆర్థిక పరిస్థితి భారంగా అవుతుంది. ఇలా ఒకరు ఒక్కరికి లేదా ఒక సాధారణ వ్యక్తి కాలేదు, చాలా మందికి జరిగింది. తస్మా జాగ్రత్త అని చెప్తున్నాము. మీరు ఈ ఈ త్వరతరిగిన ఈ రోడ్డు రిపేర్ కాకపోతే, రోడ్డు వేయకపోతే భారతీయ జనతా పార్టీ ఇంకా సీరియస్గా తీసుకుంటుంది. డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ఇంకా మోసా మోసా మండలంలో ఉన్న సమస్యల విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ సమస్యల మీద కూడా మేము భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు తీసుకుంటాము. మిమ్మల్ని ఎట్లా కదిలించాలో భారతీయ జనతా పార్టీ దగ్గర మ్యాట్ ఉద్యమం ఉంది, దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తాము. భారత్ మాతాకి జై.